Municipality పరిధిలోని హోటల్ హోటల్స్ మరియు ఆ, ఆ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ మరియు బేకరీ యజమానులకు తెలియజేయమనగా, నారాయణఖేడ్ పట్టణంలో వివిధ మీ దుకాణ సముదాయాల నుండి నాణ్యత లేని ఫుడ్ వస్తున్నదని మాకు మున్సిపాలిటీకి కంప్లైంట్ రావడం జరుగుతున్నది. ఆ, కావున మేము మీ హోటల్స్ మరియు ఈ తినుబండారాలు మరియు ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానీ మరియు బేకరీస్ కానీ వీటిపై ఆ, తప్పకుండా చర్య తీసుకుంటాము. ఆ, నాణ్యమైన ఫుడ్ ఫుడ్ ఇవ్వకుండా ప్రజలకు ఇబ్బంది పెట్టిన ఎడే- ప్రజలకు ఇబ్బంది పెట్టిన యెడల ఆ, తగు చర్య తీసుకొని వారిపై చట్టరీత్యా కంప్లైంట్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా గతంలో ఆ, ఒక దుకాణదారునికి ఆ ఐదు వేల రూపాయల ఫైన్ చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న రీసెంట్లీ ఒక వెయ్యి రూపాయలు కూడా జరిమానా విధించడం జరిగింది. ఇక ఇకపై ఎవరైనా నాణ్యతమైనటువంటి ఫుడ్ ఇవ్వని యెడల పెద్ద ఎత్తున జరిమానాలు విధించడం జరుగుతుంది మరియు అట్టి దుకాణాలు సీజ్ చేయబడతాయని మున్సిపాలిటీ తరఫున తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనము ఆ, డబ్బు పెట్టి మీరు దాన్ని కొనుగోలు చేస్తున్నారు కాబట్టి ప్రజల నుండి పెద్ద ఎత్తున కంప్లైంట్స్ రావాలి. ప్రజలు ముఖ్యంగా ఏంటంటే నాణ్యమైన ఫుడ్ ఇవ్వకపోతే ఇమీడియట్లీ దుకాణ యజమాని నిలదీయండి, మరి మున్సిపాలిటీకి కంప్లైంట్ చేయండి. మేము త్వ- త్వరితగతిన స్పందించి ఆ, వెంబడే చర్యలు తీసుకుంటాము మరియు దా- అతని దుకాణ యజమానిపై ఆ, క్రిమినల్ కేసు కూడా బుక్ చేయడం జరుగుతుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!